Hello friends, welcome back to our channel. America వాయుసేన పసిఫిక్ మహాసముద్రంలో తొలిసారిగా ఓ హైపర్సోనిక్ మిసైల్ను పరీక్షించింది. గ్వామ్ దీవిలో ఉన్న అండర్సన్ ఎయిర్ ఫోర్స్ బేస్ నుంచి బయలుదేరిన B-52 bomber విమానం నుంచి ఈ హైపర్సోనిక్ మిసైల్ను ప్రయోగించారు. మార్చి 15న ఈ క్షిపణి పరీక్ష చేపట్టగా ఖచ్చితంగా లక్ష్యాన్ని ఛేదించినట్టు తెలుస్తోంది. ఈ శత్రుభీకర క్షిపణి ప్రయోగాన్ని అమెరికా చేపట్టడం వెనుక వ్యూహాత్మక ప్రయోజనాలు దాగున్నాయని, ఇది రష్యా, చైనాలకు హెచ్చరిక వంటిదని రక్షణ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ మిసైల్ను all up round AGM-183A air launched rapid response weapon ARRWగా వ్యవహరిస్తారు. ఈ ప్రయోగం తీరుతెన్నులను పెసిఫిక్ మహాసముద్రంలోని మార్షల్ దీవుల్లో ఉన్న రీగన్ టెస్ట్ సైట్ నుంచి పర్యవేక్షించారు. ఇప్పటివరకు ARRW క్షిపణిని అమెరికా ప్రధాన భూభాగం నుంచి పలుమార్లు పరీక్షించారు. కీలకమైన భూతల స్థావరాలను ధ్వంసం చేయడంలో ఈ క్షిపణి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నారు. దీని వేగం గంటకు 4000 కిలోమీటర్లు. సాంకేతిక పరిభాషలో ఇది మాక్ 5 వేగంతో దూసుకువెళ్తోంది. రెప్పపాటులో దూసుకువెళ్లే ఈ క్షిపణిని గుర్తించడం కానీ మార్గమధ్యంలోనే అడ్డుకోవడం కానీ జరిగే పని కాదు. కాగా చైనా, రష్యా దేశాలు కూడా హైపర్సోనిక్ క్షిపణులను అభివృద్ధి చేస్తున్నాయి. చైనా 2014 నుంచే ఈ పనిలో నిమగ్నమై ఉంది. 2021లో చైనా ప్రయోగించిన హైపర్సోనిక్ మిసైల్కు ప్రపంచాన్ని చుట్టువచ్చే సామర్థ్యం ఉందని ఓ అమెరికా వాయుసేన అధికారి తెలిపారు. ఇక ఈ విషయంలో మరింత ముందున్న రష్యా తన జిర్కాన్ హైపర్సోనిక్ మిసైల్ను ఈ ఏడాది ఆరంభంలో యుక్రెయిన్పై ప్రయోగించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.